నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయడానికి కొత్త ట్రాఫిక్ వ్యవస్థను కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు అమల్లోకి తీసుకువచ్చింది. వివరాలేకి వెళితే, కువైట్లోని పబ్లిక్ రోడ్లపైన ఉల్లంఘించే వారిని మరియు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే డ్రైవర్లను పట్టుకోవడానికి అధునాతన సాంకేతికతతో కూడిన కొత్త పెట్రోలింగ్ వ్యవస్థను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రవేశపెట్టింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో ఇటీవల వివిధ రింగ్ రోడ్లు మరియు ఎక్స్ప్రెస్ వేలలో ఈ కొత్త భద్రతా గస్తీలు మరియు వాటి యొక్క పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరీక్షించామని చెప్పి, ఎవరైతే రహదారి వినియోగదారులు ఉన్నారో వారిపైన అనేక ట్రాఫిక్ ఉల్లంఘనలు ట్రయల్ విజయవంతంగా గుర్తించాయని చెప్పి, ఆ యొక్క పరికరాలను పరిశీలించి చూడగా, అలాగే ఎవరైతే ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘించిన వ్యక్తులు ఉన్నారో ఉల్లంఘనలు ఖచ్చితంగా నమోదు చేశాయని చెప్పి ఈ యొక్క పరీక్షలు విజయవంతమైనట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. పరీక్షల సమయంలో ట్రాఫిక్ పోలీసులు అతి వేగంగా వెళుతూ ఉన్న వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అక్రమంగా కువైట్లోని స్ట్రీట్ రేసింగ్ లో పాల్గొన్న నాలుగు వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే లైసెన్స్ నెంబర్ ప్లేట్ ఏదైతే నెంబర్ ప్లేట్ లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నాము. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసినందుకు రెండు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, ఈ ఉల్లంఘనలు వేగంగా మరియు ఊహించని విధంగా గుర్తించబడ్డాయని చెప్పి, కొత్త రాడార్ సిస్టమ్ తన యొక్క ఉనికిని గురించి వారికి తెలియకుండానే నేరస్తులను పట్టుకోవడం జరిగిందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.